పేరు రాజశేఖర్ ఈ రవత్రి చార్టెడ్ అకౌంటెంట్ మీరు ప్రతిరోజు ప్రేయర్ చేస్తారు డైలీ ఏవేవో యాక్టివిటీస్ ఉంటాయి పిల్లలందరికీ సన్మానాలు ఇవన్నీ అంటే కొంచెం బోర్లు కనబడతాయి బట్ దిస్ విల్ బి వెరీ యూస్ఫుల్ తర్వాత అనిపిస్తుంది మీకు ఈరోజు రోటరీ క్లబ్ ఆర్మూర్ వారు ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలువడం మరియు ఈ యొక్క వేదికను ఈ ప్లాట్ఫామ్ను మాకు ఇవ్వడం నిజంగా సంతోషం ఈరోజు జూలై ఫస్ట్ రోటి క్లబ్ ఆఫ్ ఆర్మోన్ యొక్క అధ్యక్షునిగా నా చిన్ననాటి మిత్రుడు రజనీష్ కిరాట్ వారి ఆధ్వర్యంలో అండ్ ఇక్కడ ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ లింగగౌడ్ గారు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఒకసారి అన్న అలాగే మన కళాశాల యొక్క ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ అయినటువంటి శ్రీమతి డాక్టర్ సుజాత గారు అండ్ కామర్స్ లెక్చరర్ అంబిక మేడం గారికి అట్లాగే నా మిత్రుడు శిష్యుడు మారుతి గారు అండ్ రాసా ఆనంద్ గారికి అలాగే ముఖ్యంగా పిల్లలందరూ ఇక్కడ నుంచి పిల్లలందరికీ ఇక్కడ నుంచి పిల్లలందరికీ స్టాఫ్ కి ఇక్కడ ఉన్నటువంటి నిధులందరికీ కూడా లెక్చరర్స్ ఇంకా మిగతా స్టాఫ్ అందరి కూడా యొక్క నమస్కారాలు నేను ఎక్కువసేపు మాట్లాడాను కానీ ఒకవేళ మాట్లాడి నేను కంటిన్యూ అయ్యింది లేదంటే క్లాస్ ఓకేనా ఇది ఇంపార్టెంట్ రోల్లోకి ఎంటర్ అయిన పిల్లలందరూ ఆడపిల్లల యొక్క జీవితం నిజంగా అద్భుతమైంది సో నేను అనుకుంటాను మేడం మీ పర్మిషన్తో ఆడపిల్లని జన్మించడం అనేది నిజంగా చాలా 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 గొప్ప అదృష్టంగా భావిస్తాను ఎందుకంటే సమాజంలో మ్యాక్సిమంగా ఆడపిల్లలు అనగానే అయ్యో ఆడపిల్లనా అని అంటారు కానీ ఆడపిల్ల ఆ పిల్ల ఎదిగినా కొద్ది వారి అన్నదమ్ములకు తల్లిదండ్రులకు అలాగే భర్తకి దాని తర్వాత పిల్లలకి ఆ తోడు చిరస్మరణీయ ప్రతి ఒక్క స్త్రీ కూడా తన జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ ఫ్లేవర్స్ కి వెళ్తుంది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఎఫర్ట్స్ పెడతారు సో మీరు చదువుకున్న దగ్గర స్త్రీ గురించి అమ్మాయి గురించి చెప్పడం అనేది ఇప్పుడే కరెక్ట్ కాదేమో చెప్తాను నా లైఫ్ లో మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి ఈరోజు నన్ను పిలిచారు నా యొక్క జీవితం చెప్తూ అలాగే ఇప్పుడున్న పరిస్థితులు సామాజికమైన పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయని చెప్తా మేడం అన్ని గ్రూప్స్ ఉన్నాయి దీంట్లో కామర్స్ సైన్స్ అండ్ ఇవి కూడా ఉన్నాయి కదా ఓకే సో పిల్లలందరూ కూడా ఇంటర్బెట్ వచ్చి ఈ లెవెల్కి వచ్చారు కస్తూర్బా అని ఒక కాలేజ్ లో మీరు కుటుంబం ఎంత గొప్పది తెలుసా ఇంట్లో ఉన్నప్పుడు మనకు ఆ బాధ తెలియదు తల్లిదండ్రుల మిస్ అవుతున్నాం అనుకో ఇక్కడికి వచ్చిన తర్వాత డేస్ లౌన్ చేసుకుంటాం ఇలా సోమవారం వరకు మనం సండే మా వాళ్ళు వస్తారు ఏమో తీసుకొస్తారు అమ్మతో మాట్లాడాలి తమ్ముడితో మాట్లాడాలి నాన్నతో మాట్లాడాలి అటువంటి యొక్క విచిత్రమైన వాతావరణంలో ఉన్నాం టుడేస్ స్పీన కుమారోస్ గెయిన్ అనమాట సో వీరి అందరు ఇక్కడ ఒక మంచి ఉద్దేశంతో పిల్లలందరూ చక్కగా ఏకరూప దుస్తులు ఎందుకోసం అంటే అందరు ఎక్కువ ఇక్కడ ప్రతి వ్యక్తి ఉన్నత కాకుండా ప్రతి వ్యక్తి కూడా చాలా చక్కటి లైఫ్ స్టైల్లో గడపాలంటే ఇక్కడ గోల్స్ కానీ అంబిషన్స్ కానీ ఇక్కడ డిజైన్ ఎందుకంటే ఆడపిల్లలు పిల్లల కంటే ఐదు సంవత్సరాల ముందే తెలివి పెరుగుతుంది ఇక్కడ అందరు అనుకుంటారు కదా చిన్న మైండ్ అనేవారు అంటారు నేను ఒప్పుకో చాలా ఎలాబొరేటెడ్ చాలా గొప్ప మైండ్ ఉంటుంది ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని అంచనా ముందే వేసుకుంటాం ఏమైనా ఇబ్బంది జరుగుతుంటే ముందే పసిగడతాడు అలాగే అమాయకత్వం కూడా ఉంటది మైండ్ మెచ్యూరిటీ మాత్రం చాలా బాగుంటది ఎవరితో పద్ధతిగా ఉంటారు చిన్నప్పటి నుంచి మన వాళ్ళవి నేర్చిస్తారు అయితే మనం ఒక గోల్ పెట్టుకుని ఈ యొక్క కాలేజీకి వస్తున్నాం హ్యుమానిటీస్ అంటారు హ్యుమానిటీస్ అంటే ఆర్ట్స్ వాటిని రిలేటెడ్ సబ్జెక్ట్ హ్యుమానిటీస్ అంటారు కామర్స్ అంటే సైన్స్ ఇందులో అండ్ అండ్ కామర్స్ కంప్యూటర్స్ ఇంకోటి తెచ్చుకోవాలి అనుకోవడం యాభై వంద మార్కుల డెబ్బై మార్కులు ఎనభై మార్కులు అనుకున్నాం అనుకోండి దానికి తగ్గట్టు కష్టపడతాం క్రమశిక్షణతోనే అంటే రోజు నాలుగు గంటలు దాని ఎనభై గంటలు ద్వారా డిసైడ్ చేసుకొని అన్ని రోజులు తోవడం హార్డ్ వర్క్ క్రమశిక్షణ హార్డ్ వర్క్ మీరు ఇప్పటిదాకా దాకా క్రమశిక్షణను కూర్చొని కష్టపడి ఇన్వర్క్ ఈ రెండు మీకు ఉన్నాయి మీరు ప్రూవ్ చేసి మీరు బాగుపడతారంట సో ఇదే క్రమశిక్షణ ఇదే హార్డ్ వర్క్ మీరు లైఫ్లో కంటిన్యూ చేస్తే ఏదో డిగ్రీ దొరుకుతారమ్మా ఈ డిగ్రీ నాకేమిస్తుంది అంటున్నాను చాలా మందికి డిగ్రీ అయిన తర్వాత కానీ పెళ్ళి అయిన తర్వాత కానీ పిల్లలు అయిన తర్వాత కానీ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి ఈ చదువులో మీకుండే ఫ్రెండ్స్ వాతావరణం ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ వాళ్ళకి ఈ కాలేజ్ యాజమానికి చాలా ధన్యవాదాలు ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేసి మా కోసం ఉన్నందుకు చాలా చాలా థ్యాంక్స్ మరి మీకు ఏవైనా లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే మీరు అందరూ అమ్మాయిలే కాబట్టి ఈ ఏజ్లో టీనేజ్లో

ప్రముఖ ఆర్థోపెటిక్ వైద్య వైద్యులు మరియు డాక్టర్ అపర్ణ గైనకాలజిస్ట్ గారు పాల్గొన్నారు అలాగే ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ ఈ రాజశేఖర్ గారు కూడా ఇంటి కార్యక్రమంలో పాల్గొన్నారు అక్కడ ఉన్న పిల్లలకు డిగ్రీ పిల్లలకు ఒక గంటన్నర పాటు అవగాహన సదస్సు నిర్వహించి వాళ్ళల్లో ఉత్సాహాన్ని నింపారు మొదటగా రాజశేఖర్ గారు మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తు గురించి ఇప్పుడే పాటుపడాలి మరియు ఏకగ్ర ఏకాగ్రతతో లక్ష్యం వైపు దూసుకెళ్లాలి అని వాళ్లకు ఒక గంట పాటు అవగాహన సదస్సు నిర్వహించారు అలాగే తర్వాత డాక్టర్ ప్రకాష్ మరియు అపన్న గారు కూడా ఆడవాళ్లకు గల సమస్యల పట్ల వాళ్లకు అవగాహన కల్పించి ఏ విధంగా నడుచుకోవాలి ఏ విధంగా ఉండాలని ప్రత్యేకంగా వాళ్ళు తెలిపారు అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత ఇది నా మొదటి కార్యక్రమం కాబట్టి దీన్ని విజయవంతంగా జరిపినందుకు చాలా ధన్యవాదాలు అలాగే కళాశాల వైస్ ప్రిన్సిపాల్ సుజాత మేడం మరియు అంబికా మేడం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు